హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ అయిన రెసిపీ, మన బొక్కలకైతే చాలా మంచిదన్నమాట. అదేంటో అనుకుంటున్నారా? అదే అండి, మేక కాళ్ళు అన్నమాట. మేక కాళ్ళ సూపు చాలా అంటే చాలా హెల్దీ అన్నమాట. డెలివరీ అయిన వాళ్ళకైనా కానీ, ఏమైనా హెల్త్ ప్రాబ్లం, బొక్కలు ఇరుగుతాయి అలా అవుతుంది కదా, హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైనా కానీ చాలా మంచిది. మనము జలుబు దగ్గు ఉన్నా కానీ ఇలా చేసుకొని ఈ సూప్ తాగుతానైతే తొందరగా తగ్గిపోతుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది ఒక మేక కాళ్ళు అన్నమాట, నాలుగు కాళ్ళు. వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని కుక్కర్ గిన్నెలోనైతే వేసుకోవాలి. వేసుకొని టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, ఒక వన్ స్పూన్ వరకు అయితే కారం, మరి ఎక్కువ వేసుకోవద్దు కారం, ఇది సూపు తాగడానికి కాబట్టి వేసుకొని కొంచెం లైట్గా చింతపులుసు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టిన టమాటా కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఒకసారి అయితే మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పసుపు కూడా వేసుకోవాలి, అలాగే మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. ఇది చాలా కాస్ట్ ఎక్కువనే ఉంటుందన్నమాట. ఫోర్ కాల్స్ మరి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీయో ఉంటుంది కదా, కానీ మనం మంత్లీ వన్ టూ టైమ్స్ అయినా తినాలి, మస్తు హెల్దీ కదా. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ వేసుకోవాలి, చాలా వాటర్ వేసుకోవాలి. ఇది ఎందుకంటే చాలా విజిల్స్ పెట్టాలి కాబట్టి ఒక ఎనిమిది విజిల్స్ అయినా పెట్టాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర సోంపు వేసుకొని, అలాగే ఇవి చిటపటలాడిన తర్వాత గరం మసాలా కూడా వేసుకోవాలి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఇంకా ఇలా ఇంకా ఐటమ్స్ ఉంటాయి కదా మసాలాలో, ఇగో ఈ ఐటమ్స్ అన్నీ వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా రెండు పచ్చిమిర్చి వేసాను చాలు. వన్ స్పూన్ కారం వేసాం కదా, మళ్ళీ ఎక్కువ పెడితే మనకి గొంతు అయితే మంట వస్తుంది, అందుకనేసి కొంచెం తక్కువనే వేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఒక వన్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం అన్నంలో పోసుకొని అయినా తినచ్చు, లేదంటే మనం సూ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత సూప్ కూడా తాగొచ్చు. సూప్ తాగుతూనైతే చాలా హెల్దీ, అన్నంలో పోసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే మటన్ మసాలా వేసుకున్నాము. ఇప్పుడు అలాగే కట్ చేసి పెట్టిన కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసుకున్నాం. వేసేసుకొని పోపు అయితే కుక్కర్ గిన్నెలో పోసేసుకున్నాం. పోసేసుకొని ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకొని అయితే మనం ఒక ఎనిమిది విజిల్ వరకు పెట్టాలి. పెట్టి మనం ఉడికిందా లేదా అని ఇలా తోలు కూడా చెక్ చేసుకోవాలి. ఇలా కాళ్ళ పైన తోలు ఊడిపోతే ఉడికిందన్నమాట. ఇప్పుడైతే మనం బౌల్లోకి తీసుకోవాలి. అంతే, చాలా ఈజీ టేస్టీ అయిన మేక కాళ్ళ సూప్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, మనకు హెల్తీ కూడా. మరి మీకు వీడియో నచ్చిందా కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.